మ్యారేజ్ అని ఎవరో యూట్యూబ్ లో వేశారు. నిజంగా నాకు ఏ పెళ్లి ఫిక్స్ అవ్వలేదండి. అవుతే నేను ఖచ్చితంగా మీకు చెప్తా.
యష్మి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే నిన్న తను తన ఫ్యాన్స్తో లైవ్లో చాట్ చేసింది. దానికి సంబంధించిన వీడియోస్ ఇప్పుడు తన ఫ్యాన్ పేజెస్లో వైరల్ అవుతున్నాయి. నిన్న లైవ్లో తన ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పింది. దాంట్లో మెయిన్గా తన ఫ్యాన్స్కి తను thanks చెప్పింది. అంతేకాకుండా ప్రేరణకి తనకి ఉన్న బాండింగ్ గురించి అడిగినందుకు, మీరు చేసే ఫొటోస్, వీడియోస్ మీరు చేసేవి చూసినప్పుడు మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మీరు ఎంత ఎఫర్ట్ పెట్టి ఇలా చేస్తారో మీకు నిజంగా రియల్లీ thanks అని చెప్పుకొచ్చింది. అంతేకాకుండా నిఖిల్, పృథ్వీ, నైనిక మేమందరము బెస్ట్ ఫ్రెండ్స్. మీరు ఫ్రెండ్షిప్ని క్రాస్ చేసి బిహేవ్ చేయకండి. కొన్ని పేజెస్లో నేను చూస్తున్నాను, అలా దయచేసి పెట్టకండి.
Nikhil are very good friends. ఎందుకంటే నిఖిల్కి కూడా పర్సనల్ లైఫ్ ఉంది, నాకు కూడా పర్సనల్ లైఫ్ ఉంది. అది బాగుండదు కూడా.
అంతేకాదు యష్మికి బిగ్ బాస్ తర్వాత 1 year మాకు అగ్రిమెంట్ ఉండింది. వేరే ఛానల్స్లో కానీ ఓటీటీలో కానీ దేంట్లో కూడా మేము యాక్ట్ చేయడానికి ఉండదు. ప్రజెంట్ ఓన్లీ స్టార్ మాలోనే మాత్రమే మేము యాక్ట్ చేయాలి. కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే దాని నుంచి నాకు ఆఫర్ వచ్చింది. బట్ కానీ నేను కొంచెం పేమెంట్ ఇష్యూ వల్ల నేను ఇంకా కన్ఫామ్ అవ్వలేదు. కానీ నేను మాత్రం ఒక మంచి ప్రోగ్రాం ద్వారా నేను మీ ముందుకు వస్తాను అని చెప్పుకొచ్చింది.